తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్క రైతు సంతోషంగా గడపాలని, అదేవిధంగా వారి కుటుంబాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం మన తెలుగు సీమ రైతు యూట్యూబ్ ఛానల్ నుండి. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, కొత్తగా నూతనంగా యువ రైతులు పొగాకేసుకున్నటువంటి వాళ్లకు ఈ వీడియో చేయడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే పొగాకులో ఎటువంటి అనుభవం లేని వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. పొగాకు ఎట్లా వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి, దాంట్లో ఏమేం ఖర్చులు ఉంటాయి, ఎంత దిగుబడి వస్తుంది, ఎంత పెట్టుబడి వస్తుంది అన్నటువంటి విషయాలు మనం ఈ వీడియోలో చర్చిద్దాం. పొగాకు సాగు అనుభవాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. రైతు సోదరులందరూ పొగాకుని రెండు రకాలుగా వేస్తారు. ఒకటి వచ్చేసి వర్షాధారం, అదేవిధంగా బోరు కింద, ఇట్లా రెండు రకాలుగా ఈ పొగాకును సాగు చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అట్లా పొగాకు సాగులో ముందుగా చేయాల్సినటువంటి పని మనం నారబోసుకోవాలా, లేదంటే మనం ఏదైనా నర్సరీలో నారబోయించుకోవాలి, లేదంటే మిగతా కొన్ని కంపెనీలు మనకు నారబోయించి వాళ్ళే పొగాకును కొనుక్కోవడం అయితే జరుగుతుంది. అట్లా నారబోసుకునే విధానం జరిగిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నాటుకునే విధానం. నాటుకునే విధానం వచ్చేసి చాలామంది రైతులు పొరపాట్లు ఏం చేస్తూ ఉంటారంటే, వర్షం రాకముందు వర్షం వస్తుందన్న ఉద్దేశంతో కొంతమంది నాటుతారు. కొంతమంది వర్షం పడిపోయిన తర్వాత రెండు లేదా మూడు రోజుల తర్వాత నాటుతారు. అట్లా మొక్కలు బతికే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మొక్కలు ఒకవేళ వర్షాధారం మీద నాటుకునేటువంటి వాళ్ళు వర్షం పడిన రోజు ఆ రోజు నాటుకుంటే, ఎందుకంటే మరుసటి రోజుకి మొక్క బాగా గ్రోతింగ్ వచ్చి బతికే అవకాశం ఉంటుంది. అసలు ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు నాటుకోవాలి? ఒక ఎకరాకు వచ్చేసి పదివేల మొక్కలు నాటుకోవాలి. దానికి అయ్యే ఖర్చు వచ్చేసి మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఆరు వందలు అట్లా, అంటే కంపెనీని బట్టి పొగాకు విత్తనాలను బట్టి మనకు ధర పలకడం అనేది జరుగుతుంది. అట్లా నాటుకున్న తర్వాత మొదటి కోత రెండు నెలల తర్వాత క్రాప్ రావడం జరుగుతుంది. కానీ ముందుగా ఎక్కువగా అయ్యే ఖర్చు కూలీల దగ్గర అయితే ఎక్కువగా ఖర్చు అవుతుంది. మొదటి కోతలో ఎక్కువగా ఖర్చు అవుతుంది. దీంట్లో ముఖ్యంగా ఎదురయ్యే సమస్యలు ఏంటంటే కూలీల సమస్య, అదేవిధంగా మామూలుగా జనరల్గా అన్నిటికీ అటాక్ అయ్యేటువంటి పురుగు దోమ సమస్యలు ఉంటాయి. దీనికి రెండు సార్లు లేదా మూడు సార్లు స్ప్రే చేస్తే కూడా మనకు పొగాకు పంట చేతికొచ్చే అవకాశం ఉంటుంది. కానీ పొగాకు తెంచిన తర్వాత మాత్రం ఖచ్చితంగా కాలాన్ని బట్టి ఎండబెట్టడం జరుగుతుంది. చలికాలము, వర్షాకాలము అట్లా. అదేవిధంగా మనం వేసుకున్న సీజన్ బట్టి ఎండాకాలం అయితే ఇరవై రోజుల లోపల ఎండిపోతుంది. కానీ వర్షాకాలం అదేవిధంగా చలికాలం కొంచెం జాగ్రత్తగా ఉంటూ చూసుకుంటూ ఎండబెట్టాలి. అదేవిధంగా మూడు రోజులకు ఒకసారి మండే తిప్పేసుకుంటూ ఉండాలి. లేదంటే పొగాకు బూజు వచ్చి చెడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా రైతు సోదరులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే పొగాకు తెంచుతామో అనే ఒక పది రోజులు లేదా వారం రోజుల ముందర కంపల్సరిగా మనం పొగాకు కొరకు ఒక షెడ్డు లాగైతే నిర్మాణం చేసుకోవాలి. పొగాకుని తెంచిన తర్వాత భూమిపై ఎక్కువ రోజులు పెడితే పొగాకు ఖచ్చితంగా చెడిపోతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించి ముందుగా పొగాకుని తెంచేటప్పుడు మాత్రం ఒక షెడ్డు నిర్మించుకోవాలి. పొగాకును అమ్ముకోవాలనుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక చెక్క బాక్సు లేదా ఇనుపది ఒక బాక్సు తయారు చేయించుకొని వాటిలో తొక్కుకొని మనం అమ్ముకోవడానికి తీసుకెళ్ళాలి. పొగాకు పంట సాగులో అయ్యే ఖర్చు మొత్తానికి ఒక ఎకరాకి వచ్చేసి అరవై వేల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందని కొత్త రైతు సోదరులు గమనించి ముందుకు సాగగలరు. Thank you, ధన్యవాదాలు.